అందరికీ నమస్కారం. నా పేరు తీట్ల రవికుమార్, బహుజన్ సమాజ్ పార్టీ కడప జిల్లా కార్యదర్శిని, ప్రొద్దుటూరు ఇన్ఛార్జిని మారుతున్నాను. మరి ఈరోజు ఈ యొక్క ప్రొద్దుటూరులో ఈ యొక్క పేస్ కాలేజీ సంబంధించి ఈ యొక్క బిల్డింగ్ను పడగొట్టాలని ఈరోజు కొంతమంది అధికారులు ఒక జేసీబీని కొన్ని కొరమలు తీసుకొచ్చి కాలేజీ పడగొట్టే ప్రయత్నం చేశారు. నేను ఈరోజు అడుగుతా ఉన్నా, అయ్యా ఈరోజు ఈ కాలేజీ పడగొట్టే ముఖ్య కారణం ఏంటో నాకు అర్థం కావట్లేదు. సరే, మీ చట్ట ప్రకారము ఒకవేళ ఈ యొక్క కాలేజీ బిల్డింగ్ అనేది ఒకవేళ రోడ్డు అడ్డంగా ఉందా లేదా పరిమితులు మించి ఏమైనా కట్టడం కట్టడం చేసినారా నేను అడుగుతా ఉన్నా. సరే, ఒకవేళ రూల్స్ అతిక్రమించి కాలేజీ బిల్డింగ్ నిర్మాణం ఉందనుకోండి, మీరు చట్ట ప్రకారము మూడు నోటీసులు ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఈ యొక్క కాలేజీ యజమానానికి ఎలాంటి నోటీసులు లేవు, ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఒకటేసారి మీరు అర్లీ మార్నింగ్ మీ యొక్క పరికరాలు యంత్రాలు తీసుకొచ్చి ఈ యొక్క బిల్డింగ్ పడవాలని ట్రై ప్రయత్నం చేసినారు. మరి నేను అడుగుతా ఉన్నా, మరి మీరు వచ్చే సమయంలో పైన విద్యార్థులు ఎవరు లేరా? పైన విద్యార్థులు లేరా? మరి మీ యొక్క పడగల సమయంలో విద్యార్థులు రెస్పాన్స్ ఎవరండి? నాకు అర్థం కావట్లేదు. అంటే మీరు ఒక ఈ యొక్క అధికార పార్టీ నాయకుల యొక్క అండదండలతో ఇష్టానుసారంగా మీరు ప్రవర్తిస్తూ ఉంటారు, నాకు అర్థం కావట్లేదు ప్రొద్దుటూరులో. సరే, ఈ యొక్క బిల్డింగు అక్రమంగా ఉందనుకోండి, నోటీసు ఇవ్వండి, మూడు నోటీసులు ఇవ్వండి, నోటీసు ఇచ్చి మీరు పడగొట్టండి.
అంతేకాకుండా మీ ఇష్టానుసారంగా నోటీసులు లేకుండా ఇష్టానుసారంగా రెచ్చిపోయి యంత్రాలు తీసుకొచ్చి కాలేజీ బిల్లు పడడం ఏ విధంగా అర్థం కావట్లేదు. అంటే పైన విద్యార్థులు ఉన్నారు, మీరు పడవ సమయంలో విద్యార్థులు రెస్పాన్సిబిలిటీ ఎవరు? మీరు తీసుకునే ఏమన్నా రెస్పాన్సిబిలిటీ ఏమన్నా? మరి నేను ఈ సమయం నేను ఒకటి అడుగుతున్నా, ఈ సందర్భంగా ఈ పొద్దు సమ ప్రజల సందర్భంగా ఒకటే మాట అడుగుతా ఉన్నా, మరి ఆర్టీసీ బస్ స్టాండ్లో బయట ఈ సర్పంచ్ వాళ్ళ బిల్డింగ్స్ ఉన్నాయి, ఏ ఆ బిల్డింగ్ పడగొట్టలేదు? ఎందుకు పడగొట్టలే? కేవలం అధికారం ఉందనే. మరి ఇంకో విషయం హైకోర్టు ఒకటి అడుగుతా ఉన్నా, ఇదే కొత్తపల్లి పంచాయతీలో ఇదో హైకోర్టు ఆర్డర్ చూడండి. ఈ ఈ సందర్భంగా ఈ యొక్క బహుజన సమాజ్ పార్టీ కూడా ఈ యొక్క కాలేజ్ యజమాని సపోర్ట్ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పేజ్ టాప్ ఎండ్ యొక్క జూనియర్ కాలేజీ తరపు నుంచి మాట్లాడడం జరుగుతుంది. ఈ విషయం ఏమంటే, ఈరోజు కొంతమంది రాజకీయ నాయకులు అధికారం ఉందని చెప్పేసి వారికి ఇష్టం వచ్చినప్పుడు వారికి ఇష్టం వచ్చినట్లుగా అధికారుల దగ్గరికి వెళ్ళి ఏ ఏ కొన్ని దుర్భాషలతో అధికారులకు చెప్పుకుంటూ కొన్ని విషయాలు తెలియపరచడం జరిగింది. ఈరోజు పొద్దున అర్లీ మార్నింగు కొంతమంది వ్యక్తులు పడగొట్టడానికి జేసీబీలు కొన్ని యంత్రాలు తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఇదే సమయంలో కాలేజీలో నూట ఎనిమిది మంది విద్యార్థులు చదువుకుంటూ పైన ఉండడం జరిగింది. పేద విద్యార్థులు అందులో ఉన్నారు అనే కొద్దిగా లోకజ్ఞానం కూడా లేకోకుండా ఈ యొక్క యంత్రాలను తెచ్చి పడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పిల్లలకి ఏదన్నా జరగరాని జరిగితే బాధ్యత ఎవరు వహిస్తారు? సరే, ఒకవేళ ఇది కాలేజీని మీరు పడగొట్టాలి అనుకుంటున్నారు, దీనికి ఏం నోటీస్ ఇచ్చారు మీరు? మీరు ఇవ్వాల్సిన నోటీసులు మూడు అందజేశారా? అందజేసి పడగొట్టడానికి, అయ్యా ఈ యొక్క విధంగా మేము దీన్ని పడగొట్టడానికి మీకు నోటీసులు అందించాము, అందుకు మీరు కొద్ది రోజుల పాటు లేదా ఒక గంట రెండు గంటలు మీ పిల్లలను పక్కన పెట్టడం కానీ ఏదన్నా చెప్పి కాలేజీను కొద్దిసేపటికి సెలవు ఇచ్చి మీ ప్రయత్నం మీరు చేసుకోవాలి. అంతే తప్పక మీ ఇష్టాచారం కొద్దీ ఏయో తీసుకొచ్చి కాలేజీని పడగొట్టే ప్రయత్నం చేస్తే పిల్లలు ఉన్నారు, వారి భవిష్యత్తు ఏమవుతుంది? పొరపాటున ఏదైనా జరిగితే. సరే, అక్రమంగా కట్టడాలు కొరపారు రోడ్లో కట్టారు, మైదుకూరు రోడ్లో కట్టారు, కొత్తపల్లి పంచాయతీలో ఎక్కడ చూసినా కట్టారు. స్టే కోర్టు స్టే ఇచ్చినా కూడా దాని గురించి ఏ విధంగా స్పందన చేయట్లేదు. కానీ ఈ యొక్క కాలేజీకి మీరు ఏ విధమైన ఆర్డర్స్ ఇవ్వలేదు, ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు. కానీ మీరు వచ్చి ఈ కాలేజీ మీద ఇలా చేయడం ఏమన్నా పద్ధతి అని మేము ఈ మీడియా ద్వారా అడుగుతున్నాం.
దయచేసి అధికారులు మీరు ఏ యొక్క నోటీసులు అయితే ఉన్నాయో ఆ నోటీసులు వీరికి ఈ కాలేజీకి సమర్పించి మీరు మీ పనిని చట్ట ప్రకారం చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఏకేటీవీ వారికి నమస్కారం.